కాక్టైల్ ప్రాన్స్ అంట. Rana అన్న వాళ్ళ తమ్ముడు. బ్రో ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంటికి రాలేదు, మీరు అక్కడే ఉండిపోయారా? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఆల్రెడీ మొన్న హైదరాబాద్ లోని Rana అన్నది ఒక స్టోర్, తర్వాత ఒక Restaurant కూడా ఎక్స్ప్లోర్ చేసాం కదా. ఈ రోజు వైజాగ్ లోని, అంటే ఈ కేఫ్ ఆల్రెడీ హైదరాబాద్ లో ఉంది, బట్ వైజాగ్ లో కూడా రీసెంట్ గా ఓపెన్ చేశారు Rana అన్న వాళ్ళ తమ్ముడిది. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ కూడా వైజాగ్ లోని one of the beautiful view ఉన్న ప్లేస్ అన్నమాట. ఇంతకు ముందు అక్కడ బీన్ బోర్డు ఉండేది, సో ఇప్పుడు దాన్ని రీప్లేస్ చేసి కేఫ్ అయితే పెట్టారు. కేఫ్ ఎలా ఉంది, వాటిలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది, అన్ని మాట్లాడుకుందాం అక్కడికి వెళ్ళి. సో నాతో పాటు రవి వైజాగ్ ఇన్సైడ్ వచ్చేసాడు అండ్ మా ఉస్మాన్ గడ్ కూడా వచ్చేసాడు. సో ముగ్గురం కలిసి వెళ్తున్నాం. ఇంకా ఒక 2-3 మెంబర్స్ అయితే జాయిన్ అవుతారు, వాళ్ళు కూడా డైరెక్ట్ గా అక్కడికి వచ్చామని చెప్పాను. సో వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మనమైతే రామానాయుడు స్టూడియోస్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కొన్ని రెస్ట్రిక్షన్స్ కూడా ఉన్నాయి. పైకి ఊరికే పంపించరంట. కేఫ్ కి వెళ్తున్నాం అన్న పాస్ తీసుకోవాలంట. బ్రో కేఫ్ కి పాస్ ఎవరా? సో మనకి ఎంట్రీ పాస్ అయితే ఇచ్చేసారు. ఒక కారు 3 అడల్ట్స్ అంట. ఈ పాస్ ఉంటేనే ఇంకా పైకి పంపిస్తారు మనకి. వచ్చేసాం, మనం వచ్చేసాం. ఆ రైట్ సైడ్ ఉంది cafe, left side studios, Ramanaidu studios. And ఈ పైనుంచి వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తాను అన్నాను కదా, చూడండి చాలా చాలా మ్యాజికల్ గా ఉంటది. మొత్తం రామానాయుడు స్టూడియోసే. ఇది వచ్చేసరికి జైలు. అంటే యాక్చువల్గా మేము ఆ లోపలికి వెళ్ళి చూపించాలి, బట్ నెక్స్ట్ వ్లాగ్లో నేను ఎప్పుడైనా చూపిస్తాను. ఎందుకంటే కింద టికెట్ తీసుకోవాలి, ఇది లోపలికి వెళ్ళాలంటే మేము టికెట్ తీసుకోవాలి. పైకి వచ్చేసాం. అక్కడ టెంపుల్, ఆ ఇల్లులు, ఇలా మొత్తం స్టూడియో సెటప్ అయితే ఉంటది. ఇక్కడ షూట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇవన్నీ సెట్ అయిపోతాయి చాలు. ఇదైతే నెక్స్ట్ వ్లాగ్లో మీకు డీటెయిల్గా లోపల ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. మనమైతే ఈ రోజు ప్యూర్గా Writer's Room కేఫ్ కి అయితే రివ్యూ చేద్దాం పదండి. అరే తోక ఎవడో ఇరిపేశాడు పేదంది, పట్టుకొని ఎలాడుంటాడు, ఇరిగిపోయింది. ఇదే మన కేఫ్. అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి మెనూ వచ్చేసరికి చీజ్ బాల్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇవన్నీ ఇంకా స్నాక్ ఐటమ్స్ టైపు. ఈ మెయిన్ కోర్స్ లోనేంటి బర్గర్స్ ఉన్నాయి, శాండ్విచెస్ ఉన్నాయి, పాస్తాస్ ఉన్నాయి, డెజర్ట్స్, శాండ్విచెస్, అంతేనా? కాఫీస్, కోల్డ్ కాఫీస్, అంటే చాలా లిమిటెడ్ మెనూ. బాగానే ఉన్నాయి. ఇంకా కేఫ్ లోనే ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి ప్రైజెస్. సో కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసి మీకు చూపిస్తాను. మనం కొద్దిగా ఇంట్రోవర్ట్ టైప్ అనమాట. మనం ఎక్కువ మంది జనాలు ఉంటే బయట తిరగలేము. అలాంటిది ఎక్కువ మంది అమ్మాయిలు ఉన్న ప్లేసెస్ కూడా నేను వెళ్తే కొద్దిగా నాకు యాంగ్జైటీ టైప్ వచ్చేస్తుంది అనమాట. కానీ ఈ కేఫ్ లో చూస్తే అమ్మ అందరూ అన్ని టేబుల్లో అమ్మాయిలే ఉన్నారు. సో గైస్ ఇక్కడ మూవీవి కొన్ని రీల్స్ టైప్ పెట్టారనమాట, పాతకాలపు మూవీస్ వి. కెమెరా ఎక్విప్మెంట్ కానీ లైట్లు కానీ ఇవన్నీ రీల్స్ టైప్ వి, టేప్ రికార్డ్ టైప్ వి అన్ని అయితే ఇక్కడ డిస్ప్లేకి పెట్టారనమాట. అభిరామ్ అన్న కూడా ఇక్కడే ఉన్నారు. అందుకే మనం ఎవరైనా ఉంటే అలా వీడియోలో లాగేస్తాం కదా, తెలిసిందే కదా. సో అన్నను కూడా వీడియోలో అంటే దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసిన బదులు ఓనర్ అయిన అభిరామ్ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తే కొద్దిగా మీకు కూడా తెలుస్తుంది అసలు ఎందుకు పెట్టారు ఏంటి అనేది. సో అందుకని చెప్పి అభిరామ్ అన్న కూడా వచ్చారు. ఆయన అన్న, మొన్న నేను హైదరాబాద్ లో కొన్ని వీడియోస్ ఎక్స్ప్లోర్ చేశా.
హలో,
Rana అన్న రెస్టారెంట్స్, బ్రాడ్వే, ఫుడ్ స్టోరీస్ అవన్నీ ఎక్స్ప్లోర్ చేశా. అదే పార్ట్ లోనే, అదే సిరీస్ లోనే, అదే ఊపులోనే Writer's Room హైదరాబాద్ లో ఎక్స్ప్లోర్ చేసేద్దాం అనుకున్నాను. కానీ మన వైజాగ్ లో ఓపెన్ చేస్తున్నారు. అది కూడా ఎంత మంచి బీచ్ వ్యూ తో. హైదరాబాద్ కంటే ముందు మన వైజాగ్ లోనే ఎక్స్ప్లోర్ చేద్దాం అని చెప్పి అక్కడ స్కిప్ చేసి ఇక్కడికి వచ్చా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వ్యూవర్స్ అందరికీ తెలుసు కదా, మన అభిరామ్ అన్న, Rana అన్న వాళ్ళ తమ్ముడు. This is legacy of legend Ramanaidu గారు లెజెండే కదన్న.
Legend అంతే.
సో
ఆయన వల్లే కదా మనకి ఈ వ్యూ వచ్చింది, ఈ Writer's Room వైజాగ్ వచ్చింది.
ఈ వ్యూ వచ్చింది. అదే. సో అన్న, కేవ్స్ కి చాలా పేర్లు పెట్టొచ్చు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టొచ్చు. Why writers room అంటే నాకు చాలా కన్ఫ్యూజ్. నేను స్టార్టింగ్ ఏంటంటే నేను ఏదో అక్కడ చదువుకోవడానికి కవితలు రాస్తారు కదా, కవిలు వెళ్తారేమో అనుకున్నా.
Good question.
<laughs> But ఎందుకు?
నేను చాలా మంది అడిగారు.
ఓకే.
అంటే Writer's Room అనేది ఎందుకు అంటే ఇది స్టూడియోలో ఉన్న ప్లేసు. రెండోది నాకు స్టూడియో బయట చాలా మంది ఉండేవారు హైదరాబాద్ లో. కెఫే బయట, స్టూడియో బయట చాలా మంది నుంచునేవారు. నుంచుని పర్లేదు, నుంచుని చాలా మంది స్టోరీస్ కోసం ఉన్నారు. ఒకరోజు అలా 1 month, 2 months, 3 months చూస్తా ఉన్నా.
ఓకే.
కొత్త కొత్త వాళ్ళు ఇంకెక్కువ వస్తున్నారు. ఒకరోజు కార్ ఆపి నేను సెక్యూరిటీని అడిగా, ఏంటమ్మా ఇంతమంది ఉన్నారు, ఎవరు ఇల్లు అని అడిగా.
ఓకే.
వాళ్ళు వచ్చి, సార్ ఇట్లా మాకు Rana గారితో స్టోరీ ఉంది, వెంకటేష్ గారితో స్టోరీ ఉంది, XYZ పెద్ద అంటే చిరంజీవి గారికి ఉంది, నాగార్జున గారికి ఉంది, అందరు యాక్టర్స్ పేర్లు చెప్తున్నారు. అందరు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అక్కడ అంటే అట్లా మళ్ళీ కట్ చేస్తే వైజాగ్ వచ్చేవాడు.
ఓకే.
వైజాగ్ లో చాలా మంది ఇట్లా వచ్చి నా దగ్గరికి ఇట్లా వస్తున్నారు. సో ఏం చేద్దాం అనేది ఒక ఐడియాతో ఉన్నా.
ఓకే.
అప్పుడు ఇంత ఇక్కడ వైజాగ్ ఇక్కడే ఇదే స్పేస్ లో బీన్ బోర్డ్ ఉండేది.
ఓకే. ఓకే. చివరి అందరికీ తెలిసిందే వైజాగ్, దానికి కొత్తగా పేరు అని మనం ఇచ్చేయాల్సిన అవసరం లేదు దానికోసం.
అవును తెలిసిన వైజాగ్ తెలుసు. ఎస్. సో బీన్ బోర్డ్ తో నేను బిజినెస్ నేర్చుకున్నా కొంచెం. మనం ఎందుకు పెట్టలేము, I was a partner.
Like your partner. Okay okay okay.
నేను ఎందుకు పెట్టలేను, మనం చేయొచ్చు కదా, ఏదో ఒకటి చేద్దాము అని ప్లాన్ చేస్తా ఉన్నా.
Okay
sudden గా స్టూడియో పక్కనే మనకు స్పేస్ ఉంది, అది ఖాళీగా ఉంది, దాన్ని ఏం చేద్దాం ఐడియాలతో ఉన్నా.
okay okay.
ఎందుకో సడన్ గా రాత్రి కూర్చున్నా, కెఫే పెట్టచ్చు కదా అనే ఒక థాట్ తో ఉన్నా.
Okay okay
అది 3 to 6 months, ఒక 1 year వరకు చేద్దామా వద్దా, మనకు అంత కేపబిలిటీ ఉందా అనే దాంతో చేశా.
okay okay.
నా డాడీతో మాట్లాడా, ఇట్లా అనుకుంటున్నా నాన్న అంటే, సరే నీకు అంత కేపబుల్ ఉందా అన్నారు. I will try my best. Hyderabad లో స్టార్ట్ చేశా 1 year back.
Okay
So October 2 నా October 1 is my opening, second year of my cafe in Hyderabad.
okay okay.
So 1.5 year తర్వాత ఎక్స్పాండ్ చేద్దాము, why can't I do it in Vizag. మీరు అడిగిన క్వశ్చన్ ఇప్పుడు Writer's Room ఎందుకు పెట్టాను, ఒకటి స్టూడియోలో ఉంది. It's a tribute to all the writers who are working in industry, who work in industry and who want become writers కి ఒక హబ్ లాగా మనం చాలా చూస్తుంటాం.
Okay. Okay.
సో అలా అంటే రైటర్స్ కానీ కాకుండా చాలా మందికి ఇప్పుడు you're a blogger, I'm Foodie, I'm actor, I'm producer, XYZ.
Yeah. Yeah yeah
అలా చాలా మంది ఏదో ఒక టాలెంట్ తో వస్తారు.
అవును అవును
అంటే ఇది ఫ్యామిలీస్కే కాకుండా I wanted everyone to come here.
Okay.
I wanted the young crowd to come, I want the writers to come up. నాకు writers, young crowd, college students, పిల్లలు is just అంటే రామ్నాథ్ స్టూడియోస్ ఒక ఫుడ్ పెడుతుంది, ఒక 10 మంది ఫుడ్ పెడుతుంది, రైటర్స్ రూమ్ 10 మంది పెడుతుంది.
ఓకే.
అదే కాకుండా I want them to just come enjoy. ఇప్పుడు మీరు చూసుంటారు బీన్ బోర్డ్ అని చాలా cafe latte, coffee day, Starbucks అని ఒక యూనిక్ నేమ్, ఎవరి దగ్గర లేని పేరు కావాలనుకున్నాను.
అవును. యా. ఓకే. ఓకే.
సో అలా Rana గారితో ఒకసారి మాట్లాడా, అన్న ఏం పేరు పెడదాం, రైటర్స్ డెన్ పెడదామా? అబ్బో రైటర్స్ డెన్ మరీ ఏదో డెన్ అంటే మరి ఏదో అనుకుంటారు అనుకుంటారని చెప్పి నేను నో Writer's Room అని స్టార్ట్ చేశాను.
డెన్ అంటే మరి మరి వైల్డ్ గా ఉంది అది. ఓకే. ఓకే.
బేసిక్లీ జనాలకి వ్యూ కావాలి. ఇప్పుడు మనం కాఫీ తాగుతున్నాం, ఇప్పుడు నేనున్నా, నేను ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చుంటా, ఒక మంచి కాఫీ తాగాలి.
ఓకే.
కాఫీ తాగాలంటే మనం ఎక్కడైనా కూర్చుని తాగొచ్చు కాఫీ, మన ఇంట్లో కూర్చుని కాఫీ తాగొచ్చు, మన ఇంట్లో లాన్ లో కూర్చోవచ్చు.
అవును అవును. కాఫీ తాగొచ్చు. అవును అవును.
కానీ ఆ వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ ఫ్యామిలీస్ తో కూర్చుని మన అమ్మ నాన్న అక్క అన్న తమ్ముడు చెల్లెలు అందరు ఫ్యామిలీ అంతా తీసుకొచ్చి ఒక ప్లేస్ కూర్చోవాలంటే ఒక మంచి వ్యూ ఉన్న స్పేస్ కావాలి. యా అంతే అంతే.
ఇంతకు ముందు బీన్ బోర్డు, ఇప్పుడు రైటర్స్ రూమ్ అంతే, ఇంకేమీ లేవు మనకి హిల్ టాప్ లోని. Rana అన్నకి మీరిద్దరిలోని ఎవరు బిగ్ ఫుడ్? జస్ట్ ఒక 1%.
అన్న నాకన్నా ఎక్కువ అన్న is a big foodie.
Like మీకు ఏ క్విజిన్ ఇష్టం ప్రొఫెషనల్ గా?
నాకు Indian.
Indian cuisine.
It is the name is called Writer's Room, కానీ it's a cafe for everyone. అంటే మీరు అనుకుంటూ ఉంటారు వీళ్ళు రైటర్సే రావచ్చు లోపలికి, మమ్మల్ని అలో చేయరు అనేది కాదు.
అవును.
రైటర్స్ రూమ్ కి అందరు రావచ్చు, అందరు హ్యాపీగా తినచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది ఇక్కడే కాదండి, హైదరాబాద్ లో కూడా it is the same.
ఓకే.
అది కూడా రామనాథ్ స్టూడియోస్ పక్కనే ఉంది, ఇది కూడా రామనాథ్ స్టూడియోస్ లో ఉంది.
అవును. సో ఆ టైం తీసుకొని మనం హైదరాబాద్ లో కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం, because menu different ఉంటుంది కాబట్టి మనం హైదరాబాద్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. బట్ ఫస్ట్ వైజాగ్ అనుకొని వైజాగ్ లో స్టార్ట్ చేసాం.
అంతే.
అండ్ నేను విన్నది ఏంటంటే లైక్ ఎవరైనా రైటర్స్ ఒక మంచి కథ ఉంటే you are accepting it in writers room అనేసి విన్నాను.
హైదరాబాద్ యాక్సెప్ట్ చేస్తున్నాము only if the story is genuine.
Okay.
Censor చేసుకుని అది మీరు ఫిలిం చేంబర్ లో కానీ లేకపోతే ఏదైనా రిజిస్టర్ చేసుకుంటేనే మేము తీసుకుంటాం.
ఓకే, అదే యాక్సెప్ట్ చేస్తున్నారు.
Yes
so encouraging new talent కూడా ఉంది writers room లోని.
yes, I am plan to encourage new talent.
Okay. Okay.
I want encourage new talent because stories కానీ, యాక్టర్స్ కానీ, రైటర్స్ కానీ, any one,
Okay.
designer, influencer, anything who wants to get into the field of acting or into the industry, Writer's Room is ready to help you guys out.
Talent ఉందా మీరు ప్రూవ్ చేసుకోవచ్చు కూడా. దీనికి మీరు ఒక్కరే ఓనరా లేకపోతే మీ బ్యాక్ ఎండ్లో ఇంకెవరైనా ఉన్నారా?
అంటే రైటర్స్ రూమ్ క్రియేట్ చేసింది నేను. వైజాగ్లో, హైదరాబాద్ స్టార్ట్ చేసి ఒకసారి ప్లాన్ చేస్తా ఉన్నా, ఏం చేద్దాం వైజాగ్లో పెడదాము ఎట్లా. నేను అదిగో మాట్లాడి వస్తున్నాడు మా hero Deepak
Hi hi hi, తెలిసే ఉంటది సిద్ధార్థ్ రాయ్.
సిద్ధార్థ రాయ్. ఇందు
సిద్ధార్థ్ ఎందుకు నడుస్తారు సిద్ధార్థ్ రాయ్. అంతేకాదు మన అతడు మూవీలోని బ్రహ్మానందం గారిని అడుగుతారు కదా గిఫ్ట్.
రైలు నన్ను తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
Bro, ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంటికి రాలేదు మీరు, అక్కడే ఉండిపోయారా? అప్పుడు చిన్న
అంటే ఆహా, అది కాదు, ఆ రైల్వే స్టేషన్ నుంచి ఏం చేయాలి అర్థం కాలేదు నాకు. నాకు చిన్నప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి స్టేషన్ లో దొరికాడు నాకు. దీపు ఏం చేస్తా దీపు అంటే, బ్రో బ్రహ్మానందం గారు నాకు ట్రైన్ ఇస్తాన్నారు, వేయలేదు బ్రో అంటే, సరే రా నేను నీకు Writer's Room ఇస్తానని చెప్పి ఆహా హైదరాబాద్ Writer's Room తీసుకెళ్ళా.
కొండెక్కిచ్చేసారు డైరెక్ట్ గా.
సో కూర్చున్నాం, కూర్చుని ఏం ఒకరోజు అన్నారు, కూర్చుని ఏం డల్లుగా ఉన్నావు ఏం మామ అది ఇది అంటే, ఏం లేదు వైజాగ్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, I don't know if I can give my 100% Deepu, అంటే ఇక్కడ వేయలేను అటు వేయలేను, ఎఫ్ఎన్బిలో someone has to be there అంటే నేను ఉన్నా కదా అన్నాడు.
ఓకే. okay. ఓకే.
అలా లుక్ ఇచ్చా, why can't we start అంటే, సరే ఓకే ఆలోచిద్దాం దీపు ఒకసారి దాని గురించి అని చెప్పి 1 వీక్ తర్వాత ఫోన్ చేసి let start అన్నారు.
Hi, hi everybody. Hi bro. Thank you.
దాంట్లో bro
So Writer's Room in Vizag, unanticipated footfall, people are loving it. అక్కడ ఇక్కడ షార్ట్ ఇది ఎంత అవుతుంది. దీనికి ముందుకి కొంచెం ఒక ఫ్యూ మంత్స్ ముందుకు స్టోరీకి వెళ్తే, అభిరామ్ ఒక Writer's Room అనే ఒక ఐడియాతో he came up అంటేనే I was super damn happy. ఎందుకంటే someone coming from core film fraternity, in and out of film industry తెలిసిన వ్యక్తులు, and for him to actually start an F&B that is related to writers, ఆ కమ్యూనిటీ అంటేనే నేను చాలా ఇదైపోయినా. అడ్మిరేషన్ ఉంది పర్సనల్గా. వెళ్తూ ఉండేవాడిని ఎప్పుడు పడితే అప్పుడు. Most of my meetings, story narrations అన్నీ అక్కడే పెట్టుకునేవాడిని, Film Nagar Writer's Room studio కింద. తెలియకుండా కొత్త రైటర్లు, కొత్త వాళ్ళని కలిసేవాడిని. సో ఆ community building firstly inspired me, బాగుంది ఇది అని. This idea also existed in Chennai, but he started it. He yeah,
One thing చెన్నైలో అది writers that is different.
that's different. Yeah, but it didn't involve this kind of community building and all. And he majorly he encouraged అక్కడ ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేయడం, వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం అదంతా. సో యా, ఒకరోజు ఇలాగే ఇలా అంటున్నాడు, ఇలా అంటున్నాడు, because I know him more as a cool guy friend అలాగా. Then okay, ఈ డిస్కషన్ వచ్చింది, then it all started. ఆ కమ్యూనిటీని బిల్డ్ చేయడానికి ఎంతో కొంత మనం హెల్ప్ అవ్వగలమంటే, I felt that was more like an opportunity than me doing something. So it's like it should spread more అనే ఉద్దేశం ఎక్కువ ఉంది, because he is the founder of it. His idea should only spread. He alone can't do it. So his me was just an extension to whatever he thought about it. And వైజాగే ఎందుకంటే నేను వైజాగ్ కాబట్టి,
ఓకే.
నాకు ఎవరైనా బయటకు హైదరాబాద్ వెళ్ళాక వైజాగ్ వాళ్ళు కనిపించినా మామ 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 అంటాను. And he, even though is born and brought up in Hyderabad, I don't know born ఎక్కడో, born and brought up in Hyderabad, Vizag అభికి వైజాగ్ అంటే లవ్ ఎక్కువ.
Born Hyderabad,
సో ఎప్పుడు వచ్చినా special love on this hill, on the stop, he always had అనమాట.
not on the hill, Vizag మీద అనుకో that bond is only different.
Yeah, still not able to give the best, but the attempt will be to be the best. And writers actually పేరుకి actual meaning ఇవ్వడానికి he has some brilliant plans. And we, because we, me and Vaidehi, we work as a team here. So So మేమందరం whatever his vision is, it will be a big extension to that. మన లోకల్గా ఉన్న రైటర్స్, ఆర్టిస్ట్, పెయింటర్స్ ఎవరైనా, మ్యూజిక్ అయినా ఎవరైనా, ప్రాబబ్లీ వాళ్ళకి ఒక mentorship platform, something where we can all jam, have a group discussion, అలాంటి కొన్ని ఐడియాలజీస్తో ముందుకు వస్తున్నాము. But it will be very soon done.
Okay okay.
Like people like you, నువ్వు మీరు ఒక స్టార్ యూట్యూబ్లో <laughs> 100% బ్రో, నేను చాలా ఇష్టం నాకు మీది.
స్టార్ ఏంటి ఏదో జస్ట్
So yeah, that's it.
Actors కానీ ఎనీ ఇన్ఫ్లుయెన్సర్స్, ఎనీ వన్ డైరెక్ట్గా నన్ను, కొంచెం నేను హైదరాబాద్ ఉంటా కాబట్టి నన్ను మీట్ అవుతాం కష్టం కాబట్టి నా స్పేస్ దీపక్ తీసుకున్నాడు. So you can be free to meet Deepak any time in Vizag.
100% of course.
So
So Deepak పట్టుకోండి అండ్ ఎస్ మీ స్టోరీ సెలెక్ట్ చేయించుకోండి, నాకు పంపిస్తాడు.
స్టోరీ సెలెక్ట్ చేయించుకోండి. సో నేను ఆర్డర్ చేసిన ఈ కెఫే మయ్యాటో మాత్రం ఇంత చిన్న షార్ట్ గ్లాస్ లో ఇచ్చారు చూడండి, ఎంతే ఉంది అది. అంటే నేను cappuccino, cafe latte, hot chocolates ఇవన్నీ ఎప్పుడు ఆర్డర్ చేస్తూనే ఉంటాను. బట్ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. అరే ఇప్పుడు షార్ట్ గ్లాస్ లో వోడ్కా ఎత్తినట్టు ఎత్తేయడమేనా? కానీ రియల్ టేస్ట్ ఆఫ్ కాఫీ అన్నమాట ఇది మాత్రం. హాట్ చాక్లెట్ వచ్చేసరికి ఎలా ఉంది, చాలా బాగుంది ఇది. చీజ్ బాల్స్ అయితే ఆర్డర్ చేసాము. ఓ రే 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 రే, కానీ లోపల చీజ్ అయితే చాలా ఎక్కువ ఉంది. పైన మంచిగా మసాలా గట్ట వేసి ఇచ్చారు, లోపల చీజ్ మాత్రం చాలా ఎక్కువ ఉంది, బాగుంది. సో మనం నెక్స్ట్ ఐటమ్ అయితే ట్రై చేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి క్రిస్పీ చికెన్. ఇవి కూడా మనకు ఒక 6 పీసెస్ అయితే వేశారు. పైన లైట్ గా మసాలా వేసి కొద్దిగా సాస్ అయితే స్ప్రెడ్ చేసి ఇచ్చారు. చికెన్ మంచి టెండర్ గా ఉంది, క్రిస్పీనెస్ అండ్ ఆ మసాలా పైన మనకి వేసిన సాస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి కాక్టైల్ ప్రాన్స్ అంట. ఇలా ఒక గ్లాస్ లో వేసి చుట్టూ ప్రాన్స్ పెట్టి ఇక్కడ లెట్యూస్ పెట్టి మధ్యలో సాస్ వేసి ఇచ్చారు. అలాగని చెప్పి ప్రాన్ కాక్టైల్ తాగిందని కాదు, ఇలా కాక్టైల్ గ్లాస్ లో ఇస్తున్నారు కాబట్టి కాక్టైల్ ప్రాన్స్ అంతే. Crispy prawns with some sauce అంతే. బాగుంది, టేస్ట్ బాగుంది.
Burger అంటే.
క్లబ్ శాండ్విచ్ అంట, వా నచ్చింది శాండ్విచ్.
సో గైస్, ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. అండ్ అభిరామ్ అన్న అండ్ దీపక్ బ్రో కూడా చాలా బాగా మాట్లాడారు. అండ్ దాంతో పాటు మంచి వ్యూ తోని మంచిగా స్నాక్స్ తింటూ, ఆ ఫుడ్ తింటూ, కాఫీ తాగుతూ ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. మీలో ఎవరైనా ఈ Writer's Room కి విజిట్ చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కింద కామెంట్ చేయండి. అది గైస్ సంగతి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.